జైమా. శ్రీ శారదా చరితామృతంలోని 29వ అధ్యాయం సర్వాంతర్యామి. ఈ లోకంలో నిశ్చయమైనది మరణం ఒక్కటే. జననం ఇది మనలను గడిచి వెళ్ళిపోయింది. ఇక ఈ విషయంలో మనం చేయడానికి ఏమీ లేదు. మరణం ఇది మన సమక్షంలో పొంచి ఉంది. పుట్టిన ప్రతి ఒక్కరూ దాన్ని ఎదుర్కొనే తీరాలి. కాలమనే మహాయంత్రం పుట్టిన ప్రతి ఒక్కరిని మరణం వైపుగా ప్రతీక్షణం వేగంగా తోసుకుంటూ వెళుతూ ఉంది. అది ఎంత శక్తివంతమైనదో కదా! తన భ్రమణంలో ఎన్నెన్ని మార్పులు తెస్తుందో. ఏదో సామాన్యమైనదిగా, శక్తిహీనమైనదిగా కాలం తన్ను తాను చూపుకుంటుంది. కానీ నిజానికి అదే మానవ జీవితాన్ని ఒక ఖడ్గంలా క్షణం కూడా ఆగకుండా నరుకుతూ ఉంది అంటూ ఆశ్చర్యచకితులవుతున్నాడు ఒక మహాపండితుడు. కాలమనే అనంత శక్తివంతమైన ఈ పరికరాన్ని ప్రకృతి అందరికీ సమంగా పంచి ఇచ్చింది. ఇంకా చెప్పాలంటే పరిస్థితి, ఆహారం, గుడ్డలు ఇత్యాదులన్నీ మనిషికి మనిషికి భిన్నంగా ఉంటాయి. కానీ కాలం మాత్రం అందరికీ ఒక్కటే. ఈ కాలమనే మాయా పరికరాన్ని సరిగ్గా ఉపయోగించే వ్యక్తికి మరణం సమీపించదు. అతన్ని మరణం వైపుగా తోసుకుంటూ వెళ్లే శక్తిని కాలం కోల్పోతుంది. అతడికి కాలం దాసోహం అవుతుంది. అతడు కాలాన్ని జయిస్తాడు. నీటి బుడగల్లా కోటాను కోట్ల వ్యక్తులు జన్మించి నిష్క్రమించిన ఈ మానవ చరిత్రలో ఇలా కాలాన్ని జయించి శాశ్వతంగా నిలిచిపోయిన కొందరిని మనం చూడవచ్చు. మనం ఇంతదాకా చూస్తూ వచ్చినటువంటి చరిత్ర అలాంటి వాటిలో ఒకరిది. అవును, మాతృదేవి కాలాన్ని జయించిన వారు, మరణాతీతులు. ఆమె కాశీలో ఉంటున్నప్పుడు ఒకరోజు సురబాల తన మామూలు ధోరణిలో మాతృదేవిని నిందిస్తూ, నువ్వు చావు, ఎప్పుడు చస్తావో కదా అంటూ పదే పదే తిట్టసాగింది. అది విన్న మాతృదేవి ప్రశాంతంగా నవ్వుకున్నారు. తర్వాత, పాపం ఈమె నాకు మరణమే లేదని ఈమెకు తెలియదు అన్నారు. ఆమె ఈ ఇల నుండి నిష్క్రమించిన చాలా సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈనాటికి మనం ఆమె స్మృతులను పవిత్రంగా ఆరాధిస్తున్నామంటే ఆమె మనతో పాటు జీవిస్తున్నారనే కదా అర్థం. 2 శతాబ్దాలకు ముందు బాంకూరా జిల్లా పటంలో కూడా చోటు చేసుకోని ఒక కుగ్రామమైన జైరాంబాటి ఇప్పుడు ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు తరలివస్తున్న ఒక పుణ్యక్షేత్రంగా రూపొందిందంటే మాతృదేవి ఇప్పటికీ జీవించి ఉండటం వల్లనే కదా. మాతృదేవి ఆరోగ్యం. కానీ శరీరం నశించిపోవటం ప్రకృతి సిద్ధం. పంచభూతాల నుండి ఉద్భవించిన శరీరం మళ్ళీ వాటిలో కలిసిపోయే తీరాలి. ఇది ప్రకృతి నియమం. మాతృదేవి దివ్య శరీరం కూడా ప్రకృతి నియమాన్ని పాటించింది. మాతృదేవి 1919 జూలై ఆఖరులో కోల్పారా నుండి జైరాంబాటికి వెళ్లేదాకా, అంటే 65వ ఏట దాకా ఆమె జీవితాన్ని పరికించాం.
ఎంత మహోన్నత తపస్సు, ఎంత మహోన్నత పరిశ్రమ! వ్యాధులు సోకని శరీరం కూడా నలిగిపోతుంది. అలాంటప్పుడు పలు రుగ్మతలతో పోరాడుతూ జీవించిన మాతృదేవి దివ్య శరీరం గురించి ఇక చెప్పాలా? జయరాంబాటి మలేరియాకు నిలయం. చికిత్సకు కనీస సౌకర్యాలు కూడా అక్కడ లేవు. అందువల్ల చిన్నతనం నుండి అప్పుడప్పుడు మలేరియా తాకిడికి గురయ్యారు మాతృదేవి. దానితో పాటు కడుపు నొప్పులు, అతిసారం లాంటి వ్యాధులతో అప్పుడప్పుడు ఆమె బాధపడేవారు. దక్షిణేశ్వరం రోజుల్లో కీళ్ళ నొప్పులు కూడా మొదలయ్యాయి. ఈ కారణంగా మాతృదేవి తమ జీవితకాలమంతా కాస్త కుంటుకుంటూనే నడవాల్సి వచ్చింది. దీనిని ఒకసారి మాతృదేవి తమాషాగా పేర్కొన్నారు. భక్తుడొకడు మాతృదేవిని ప్రశంసిస్తూ, అమ్మా, భవిష్యత్తులో అసంఖ్యాక భక్తులు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు అన్నాడు. అందుకు మాతృదేవి నవ్వుకుంటూనే, అవునవును, పొట్టిగా కుంటుకుంటూ నడిచే ఒక ఆవిడ ఉండేదని జ్ఞాపకం చేసుకుంటారు అన్నారు. రాధు మాతృదేవి జీవితంలో ప్రవేశించిన తర్వాత ఇక చెప్పాల్సింది లేదు. ఆమెను పెంచడానికి పడిన శ్రమ ఆమె ఆరోగ్యాన్ని మరింతగా కృంగదీసింది. వీటన్నిటికంటే ముఖ్యం మాతృదేవి అప్పుడప్పుడు పేర్కొన్నట్లు ఇతరుల పాపాలను తీసుకోవడం. ఈ కారణంగా మాతృదేవి అనుభవించిన శారీరక రుగ్మతలు కోకొల్లలు. కానీ వాటిని ఆమె ఎన్నడూ అంత ప్రాధాన్యంగా చూడలేదు. అందుకు మారుగా రాధు చికిత్సల కోసమే ఆమె ఎంతో కలత చెందారు. అయితే అంతేకాక శిష్యులతో, నా ఆరోగ్యం గురించి శరత్కు వ్రాయకండి, మంత్రదీక్షకు వచ్చేవారిని అతడు ఆపివేస్తాడు అనేవారు. అలాంటి కరుణాసాగరంగా విరాజిల్లారు మాతృదేవి. కాలాంతరంలో జ్వరం ఎడతెగకుండా మాతృదేవిని బాధింపసాగింది. 1917లో ఒకసారి ఆమె కోల్పారాలో ఉన్నారు. అప్పుడు ఒక రోజు వడగళ్ల వాన పడింది. దాన్ని పట్టించుకోకుండా ఆ వానలో తడుస్తూ మంచుగడ్డలను ఏరుకుంటూ వాటితో ఆకృతులు చేస్తూ పిల్లలతో పాటు తాము కూడా చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఆనందించారు. పర్యవసానం జ్వరం ఉధృతమైంది. ఎలాంటి చికిత్స పనిచేయలేదు. స్వామి శారదానంద వైద్యులను తోడ్కొని వెంటనే వచ్చారు. అదృష్టవశాత్తు అప్పుడు మాతృదేవి కోలుకున్నారు. పుట్టింటికి వీడ్కోలు. ఇప్పుడు కోల్పారా నుండి వచ్చిన తర్వాత మాతృదేవి ఆరోగ్యం ఆందోళనకరంగా తయారైంది. అప్పుడప్పుడు జ్వరం రావడం మొదలయ్యింది. అక్కడ వైద్యులు ఏమీ చేయలేకపోయారు. అందువల్ల మాతృదేవిని ఉద్బోధన్ ఇంటికి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. స్వామి శారదానంద ఫిబ్రవరి 24వ తేదీ మంగళవారం మాతృదేవి బయలుదేరేటట్లుగా ఏర్పాట్లు చేశారు. సెలవు తీసుకోవాలనే ఉద్దేశంతోనో ఏమో బయలుదేరడానికి 1-2 రోజుల ముందు మాతృదేవి సింహవాహిని ఆలయానికి వెళ్లారు.
వెళ్ళి రావడంలో బాగా ఆయాసపడ్డారు. బయలుదేరే రోజు ఉదయం పుణ్యపుకూర్ కొలను మెట్లపై కాలు జారి క్రింద పడ్డారు. ఇలా 6 నెలలు అలసిపోయిన స్థితిలో జయరాంబాటిలో నివసించి తర్వాత మాతృదేవి కలకత్తాకు బయలుదేరారు. ఆమెతో పాటు ఎప్పుడూ రాధు, సురబాల, మాకు, నళిని, బ్రహ్మచారి వరద ఒకరిద్దరు భక్తులు వెళ్లారు. మాతృదేవి బయలుదేరుతున్న దృశ్యం చోపరుల హృదయాలను ద్రవింపచేసింది. తను పుట్టిన చోటు నుండి చివరిసారిగా సెలవు తీసుకున్నట్లు మాతృదేవి కూడా గ్రహించి ఉంటారు. మాతృదేవి బయలుదేరేటప్పుడు ఆ కుగ్రామ ప్రజలందరూ ఆమెను చుట్టుముట్టారు. అన్ని రోజులు నీడనిచ్చి కన్నతల్లి కంటే ఆప్యాయతానురాగాలతో మెలిగిన మాతృదేవి ఇప్పుడు నడవలేకుండా డస్సిపోయి ఊరు వదిలి వెళ్ళిపోతున్నారు. ఈ దృశ్యాన్ని కల్లా కపటం లేని గ్రామ ప్రజలు భరించలేకపోయారు. వారి కళ్ళు ధారలు కట్టాయి. అమ్మా, మమ్మల్ని మరిచిపోకండి, వ్యాధి నయం కాగానే వచ్చేయండి అంటూ గద్గద స్వరంతో ప్రార్థించారు. మాతృదేవి తాము పూజిస్తున్న గురుదేవుల పటాన్ని ఒక గుడ్డతో చుట్టి పెట్టెలో భద్రపరుచుకున్నారు. అంతా గురుదేవుల ఇచ్ఛానుసారం జరుగుతుంది. నేను మిమ్మల్ని అందరినీ ఎలా మర్చిపోగలను అన్నారు. తర్వాత లేచి తలుపులు దాటి బయటకు వచ్చారు. ఆ తర్వాత గ్రామ ఆరాధ్య దేవతలైన సింహవాహిని, ఇతర దేవతలను పేరు పేరున పిలిచి నమస్కరించారు. పిదప నెమ్మదిగా నడవసాగారు. ప్రసన్నుని భార్య దారిలో తన ఇంటి ముందు మాతృదేవి పాదాలను కడిగి ఆరాధించడానికి తయారుగా నిలబడింది. ఆ పని పూర్తి కాగానే కొంత తీపి తిని నీరు త్రాగారు. సింహవాహిని మొదలైన దేవతలు వెలిసి ఉండడం వల్ల ఊరి పొలిమేర దాకా పల్లకీ వద్దని నడుస్తూనే వెళ్లారు. దారిలో యాత్రాసిద్ధిరాముని కూడా ఆరాధించి సెలవు పుచ్చుకున్నారు. చేతులు జోడించి నమస్కరిస్తూ చాలాసేపు నిలబడిపోయారు. తర్వాత పల్లకీ ఎక్కి కూర్చోగానే పల్లకీ బయలుదేరింది. గ్రామస్తులు అక్కడి వరకు వచ్చి కన్నీటితో మాతృదేవికి వీడ్కోలిచ్చారు. జయరాంబాటి మాతృదేవి ఎంతగానో ప్రేమించినటువంటి స్థలం. తాము నిష్క్రమించిన తర్వాత తమ అసంఖ్యాక సంతానం అక్కడికి రానున్న విషయం ఆమెకు తెలియంది కాదు. అందువల్లనే ఆ రోజు స్వామి శారదానందతో, నాయనా, నేను వెళ్ళిపోయిన తర్వాత నన్ను వెతుక్కుంటూ నా సంతానం ఎందరో ఇక్కడికి వస్తారు. అలా వచ్చేవారికి ఆహారం, విశ్రాంతి ఏర్పాట్లు చేయించు అంటూ చెప్పారు కూడా. రాత్రి బాగా ప్రొద్దుపోయాక మాతృదేవి కోల్పారా చేరుకున్నారు. ఆ రాత్రికి అక్కడే బస చేశారు. మర్నాడు ఉదయం అక్కడి నుంచి బయలుదేరారు. అప్పుడు నమస్కరించిన అందరినీ మాతృదేవి హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. తాము ఉంచుకున్న చేతికర్రను, దోమతెరను బ్రహ్మచారి గగన్కిస్తూ, ఇవి ప్రసన్నుడివి, వాడికి ఇవ్వు అన్నారు. పుట్టింటి వస్తువులు తన వద్ద ఉండకూడదని అనుకున్నారో ఏమో, మాతృదేవి మనస్సును అర్థం చేసుకున్నందువల్లనో ఆమె ప్రేమలో కరిగిపోయినందువల్లనో గగన్ కళ్ళు ఆర్ద్రమైనాయి. అది చూసి మాతృదేవి, కలత చెందకు నాయనా, శరత్ ఉన్నాడు కదా, మిమ్మల్ని చూసుకుంటాడులే అన్నారు.
కోతూల్పూర్ మీదుగా ఆ రోజు మధ్యాహ్నం 2 గంటలకు అందరూ విష్ణుపూర్ చేరుకున్నారు. అక్కడ సురేశ్వర సేన్ అనే భక్తుని ఇంట బస చేశారు. మర్నాడు అక్కడి నుండి రైల్లో కలకత్తాకు బయలుదేరారు. ఫిబ్రవరి 27 శుక్రవారం రాత్రి 9 గంటలకు రైలు కలకత్తా చేరుకున్నది. ఉద్బోధనలో కలకత్తా రైలు నిలయంలో మాతృదేవికి ఆహ్వానించడానికి యోగీన్మ, గోలాప్మ ఇంకా పలువురు భక్తులు వచ్చారు. బాగా చిక్కిపోయి నల్లబడి బండి నుండి దిగిన మాతృదేవిని చూసి అందరూ చెప్పలేని ఆవేదనకు లోనై, ఇదేం ఘోరం, మీరు మాతృదేవినా తీసుకొచ్చారు? ఎముకలు చర్మంగా ఒక నల్లని కట్టెలా కదా కనపడుతున్నారు అంటూ వారందరూ విస్మయంతో హాహాకారాలు చేశారు. తర్వాత అందరూ కలిసి ఉద్బోధనకి చేరుకున్నారు. చికిత్సలు. గత కొన్ని నెలలుగా మాతృదేవి భయంకరమైన జ్వరంతో బాధపడ్డారు. ఆమె కలకత్తా చేరుకున్న రోజు నుండే చికిత్స కోసం చక్కని ఏర్పాట్లు చేశారు స్వామి శారదానంద. మొదట్లో హోమియోపతి చికిత్స చేయించారు. డాక్టర్ కంజీలాల్ చికిత్స చేశాడు. 2 వారాలు దాటినా ఎలాంటి ప్రయోజనమూ కనిపించలేదు. ఆ తర్వాత ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడైన శ్యామాదాసును పిలిపించారు. ఆయన చికిత్స మాతృదేవికి కొంత ఉపశమనాన్ని కలిగించింది. కానీ అతడు ఇచ్చిన మందు మరీ చేదుగా ఉండడంతో రోజంతా పూర్తిగా మాతృదేవి మరేదీ తినలేకపోయారు. కానీ మాతృదేవి వ్యాధికి ఆ మందు తప్ప మరొకటి అతని వద్ద లేదు. అందువల్ల అలోపతికి అంటే ఇంగ్లీష్ వైద్యానికి మార్చారు. ప్రసిద్ధుడైన డాక్టర్ బిపిన్ బిహారీ ఘోష్ని పిలిపించారు. ఆయన ఒక నెల చికిత్స చేశారు. తర్వాత అతని సలహా మేరకు మరొక ఘన వైద్యుడైనటువంటి ప్రధాన్ బోస్తో పాటు ఒకరిద్దరు డాక్టర్లు కూడా చికిత్సకు రప్పించారు. కానీ ఎలాంటి ప్రయోజనమూ లేదు. మాతృదేవి జ్వరం తమ చికిత్స హద్దులు దాటడం చూసిన వైద్య నిపుణులు ఆ వ్యాధిని బాగా అధ్యయనం చేసి అది ఎండలు ఎక్కువగా ఉన్న చోట్ల వచ్చే మలేరియా లాంటి ఒక భయంకరమైన జ్వరంగా కనుగొన్నారు. ఆ రోజుల్లో ఆ వ్యాధికి చికిత్స ఏదీ కనుగొనలేదు. అలోపతి వైద్య నిపుణులు నిస్సహాయులయ్యారు. అందువల్ల మునుపటిలా హోమియోపతి, ఆయుర్వేద చికిత్సలు కొనసాగాయి. ఈ 3 రకాల చికిత్సలతో పాటు శాంతి, స్వస్త్యయనం లాంటివి కూడా ఏర్పాటు చేశారు స్వామి శారదానంద. కానీ మాతృదేవిని పట్టుకున్న జ్వరం మాత్రం తగ్గలేదు. ప్రారంభంలో జ్వరం సాయంత్రాల్లో మాత్రమే వచ్చేది, రాత్రికి తగ్గిపోయేది. ఆ తర్వాత జ్వరం ఉదయం సాయంత్రం రాసాగింది. కొన్ని సమయాల్లో ఉష్ణోగ్రత 103 డిగ్రీలు ఉండేది. ఇంకా ఎక్కువైనప్పుడు మాతృదేవి స్పృహ కోల్పోయేవారు. ఇందుకు తోడు శరీరమంతటా భరించలేని మంటలు.
ఈ మంటలు తీవ్రమైనప్పుడు ఏ కొలనికైనా వెళ్ళి మునిగిపడి ఉండాలి అనిపిస్తోంది అనేవారు. ఆ మంటలు తగ్గడానికి సదా సర్వవేళలా ఒకరు పక్కన నిలబడి విసినికర్రతో వీస్తూ ఉండాలి. లేకపోతే మంచుగడ్డను ఒక వ్యక్తి తన చేతులతో తాకిన తరువాత ఆ చేతులను వారి శరీరంపై ఉంచేవారు. మంచుగడ్డ లభించకపోతే వేడి తక్కువగా ఉన్న మరొక వ్యక్తి శరీరం పైన తమ చేతిని ఉంచుకునేవారు మాతృదేవి. ముడతల పడ్డ దేహంలో ప్రకాశించే మాతృత్వం. మాతృదేవికి రెండు కోవల వారు సేవ చేసేవారు. సాధువులు, బ్రహ్మచారులు, వైద్యులను తోడ్కొని రావటం, ఆహారం, మందులు ఇత్యాదులు కొనడం, జావ వంటివి వండడం, వేవన చేయటం లాంటి పనులు చేసేవారు. ఆహారం తయారు చేయడం, గుడ్డలు ఉతకడం, పరుపును శుభ్రం చేయటం, ఆహారం ఇవ్వడం లాంటివి భక్తులు చేసేవారు. తాము మంచం పట్టి ఇన్ని బాధలు అనుభవిస్తున్నా అందరినీ ఎంతో ప్రేమతో చూశారు మాతృదేవి. దానితో పాటు తమను చూడవచ్చిన భక్తుల శిష్యుల శ్రేయస్సును గురించి ఆప్యాయంగా విచారిస్తూ వారికి తినడానికి తప్పకుండా ఏదో ఇప్పించేవారు. పరీక్షించడానికి వచ్చిన డాక్టర్ను కూడా గురుదేవుల ప్రసాదమైన పండ్లు, తీపి పదార్థాలు పంచిపెట్టే విషయంలో ఎంతో శ్రద్ధ చూపేవారు. శరీరంలో చెలరేగిన మంటలతో మాతృదేవి బాధపడుతూ ఉండడం వల్ల భక్తులు ఆమె ప్రక్కనే నిలబడి విసినకర్రతో విసిరేవారు. ఆ మంటలు కొంత ఉపశమనం కలగజేసేవారు. కానీ చాలాసేపు విసరడానికి ఎవరినీ అనుమతించరు. తమ బాధను కూడా సహిస్తూ, నాయనా, నీ చేతులు నొప్పి పడతాయి, విసిరింది చాలు అనేవారు. కానీ అలాగే విసురుతూ ఉంటే, నాయనా, నీ చేతులు నొప్పి పుడతాయనే ఆలోచనతో నేను నిద్రపోలేకపోతున్నాను, ఇక చాలు ఆపు అనేవారు. ఇక గత్యంతరం లేక విసరడం ఆపేయాల్సి వచ్చేది. ఒకరాజు శిష్యుడొకడు రమణి అనే స్త్రీ ద్వారా మాతృదేవికి తాటిపండు పంపించాడు. ఆమె ఉద్బోధనకు వచ్చినప్పుడు మాతృదేవి జ్వరంతో స్పృహ తప్పిన స్థితిలో పడుకొన్నారు. స్పృహ రాగానే ఆమె వచ్చి వెళ్ళిన విషయం విని ఎంతో ఆవేదనతో, ఆహా, ఎంత దూరం ప్రయాణం చేసి జయరాంబాటి నుండి ఆమె కలకత్తాకు వచ్చింది. ఆమెను చూసి ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయానే, నేను ఎంతో నొచ్చుకున్నట్లు ఆమెకు తెలియపరచండి అన్నారు. ఒకరోజు రామ్లాల్తో పాటు లక్ష్మీదేవి కూడా మాతృదేవిని చూడడానికి వచ్చింది. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు ఏదైనా ఇవ్వడం మర్చిపోయారు మాతృదేవి. అందుకోసం తర్వాత చాలా బాధపడ్డారు. ఒక వ్యక్తి ద్వారా గుడ్డలు 2 రూపాయలు వాళ్లకు పంపించిన తర్వాతే ఆమె స్థిమితంగా ఉండగలిగేవారు. ఈ భయంకరమైన జ్వరంతో ఉన్నప్పుడు జావా, పాలు, పథ్యాహారం, కొన్ని రకాల పండ్లు మాత్రమే మాతృదేవికి ఇచ్చారు. సామాన్యంగా అప్పుడు ఆమె శరీరం రక్తహీనత మొదలయ్యింది. అందువల్ల రక్తవృద్ధికి సులభంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు ఇవ్వమని ఆయుర్వేద వైద్యుడు తెలిపాడు. మాతృదేవికి సరళ అనే శిష్యురాలు ఆహారం తినిపించేది. ఒకరోజు ఆమె మాతృదేవికి ఆహారం తీసుకెళ్ళినప్పుడు హోమియోపతి వైద్యుడైన కంజీలాల్ వచ్చాడు. ఆహార పరిమాణాన్ని చూసి అతడి ముఖం మారిపోయింది. మాతృదేవి ఎక్కువగా ఆహారం తీసుకోవటం మంచిది కాదని అతడు భావించాడు. అందువల్ల ఎక్కువగా ఆహారం ఇస్తున్నందుకు సరళను గట్టిగా తిట్టాడు. ఇకపై ఆమె మాతృదేవిని చూసుకోనక్కర్లేదని, అందుకు ఇద్దరు నర్సులను పంపిస్తానంటూ చెప్పాడు. డాక్టర్ వెళ్ళిపోగానే మాతృదేవి సరళను స్వాంతపరుస్తూ కంజీలాల్ అర్థం లేకుండా కోపగించుకున్నాడు. నేను తింటున్నానే కదా నువ్వు తీసుకువస్తున్నావు. అతడు నర్సులను పంపిస్తాడన్న విషయం గురించి కంగారు పడకు. ఆ బూట్స్ వేసుకున్న స్త్రీలు నా పక్కకే రానివ్వను నేను అన్నారు. ఈ సంఘటన తర్వాత తినాలనే కించిత్తు కోరిక కూడా మాతృదేవికి లేకుండా పోయింది. శారదానందకు కృపాకటాక్షం. దీర్ఘకాల వ్యాధితో మాతృదేవి నైజం ఒక పసిబాలిక లాంటిదిగా మారిపోయింది. గంగానదికి వెళ్ళాలని అప్పుడప్పుడు ఆమె అనేవారు. తీసుకు వెళతానని ఎవరైనా చెప్పేదాకా ఏమీ తినరు. అంతేకాక ఆమెకు ఆహారం ఇవ్వడం కూడా చాలా ఇబ్బందిగా తయారైంది. ఆహారం తీసుకోనని హఠం పట్టినప్పుడు శారదానందను పిలుస్తానని చెబితే మాత్రం నా అబ్బాయిని ఎందుకు ఇబ్బంది పెడతారు అంటూ ఆహారం తినేవారు. ఒకరోజు రాత్రి బాగా ప్రొద్దుపోయింది. సరళ ఎంత ప్రయత్నించినా మాతృదేవి పసిబిడ్డల ఆహారం తిననని మంకుపట్టు పట్టారు. ఎప్పుడు చూసినా తిను తిను అని చెప్పడం, అది కాగానే ఆ కొయ్య ముక్కను అంటే జ్వరమాణిని నా చంకలో ఉంచడం, ఇదే నీ పని, ఎంతకంటే నీకేదీ తెలీదు అంటూ ఎంత చెప్పినా ఆహారం తిననని మొండుపట్టు పట్టారు. ఇక గత్యంతరం లేక శారదానందను పిలుస్తున్నట్టు సరళ చెప్పింది. కానీ ఈసారి అస్త్రం కూడా పనిచేయలేదు. పిలువు, నీ చేతుల్లో నేను తినను, తిననే తినను అంటూ దృఢంగా చెప్పేశారు. చివరకు క్రింద ఉంటున్నటువంటి శారదానందని పిలిపించింది సరళ. స్వామి మేడ మీదకు వచ్చారు. ఆయన రాగానే మాతృదేవి ఆశ్చర్యపరిచే తీరులో ప్రవర్తించారు. ఆ రోజు దాకా తన ముఖాన్ని కప్పుకోకుండా మాతృదేవి శారదానంద సమక్షంలో ఉన్నది లేదు. ఆయనతో సూటిగా మాట్లాడరు కూడా. ఎవరు మూలంగానైనా మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఆయనను తన దగ్గరకు రమ్మని పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకున్నారు. ఆయన చుబుకాన్ని ఆప్యాయంగా స్పృశించి ముద్దు పెట్టుకున్నారు. ఆయన రెండు చేతులను తన చేతుల్లోకి పట్టుకుని చిన్న బిడ్డలా సరళను చూపిస్తూ, నాయనా, ఈమె నన్ను ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతూ ఉందో తెలుసా? ఎప్పుడు చూసినా తిను తిను అంటూ నా ప్రాణాలు తీస్తుంది.
ఆ తర్వాత ఒక చిన్న కొయ్య ముక్క తీసుకుని నా చంకలో ఉంచి తీస్తుంది. నన్ను ఇలా హింస పెట్టవద్దని ఆమెకు చెప్పు నాయనా అన్నారు. స్వామి వెంటనే, అమ్మా, ఇకపై ఆమె ఇలా చేయరు అంటూ అనునయించారు. కొంతసేపైన తర్వాత, అమ్మా, రాత్రి ఎంత పొద్దుపోయిందే, ఏదైనా కొంచెం ఆహారం తీసుకోవచ్చు కదా అంటూ ఆప్యాయంగా అడిగాడు. మాతృదేవి కూడా సరే అంటూ తల ఊపారు. వెంటనే స్వామి సరళతో మాతృదేవికి ఆహారం తినిపించమన్నారు. మాతృదేవి ఆమెను వారిస్తూ, వద్దు వద్దు, ఆమె ఇవ్వవద్దు, నువ్వే నీ చేత్తో తినిపించు అన్నారు. స్వామి మాతృదేవికి కాస్త కాస్తగా కాస్త కాస్తగా పాలు త్రాగించారు. తర్వాత పాలపాత్రను క్రింద ఉంచి, అమ్మా, ఇప్పుడు ఇది చాలు, కాసేపు విశ్రాంతి తీసుకోండి, ఆ తర్వాత తినవచ్చు అంటూ ఆప్యాయంగా చెప్పారు. ఈ మాటలు విని మాతృదేవి ఎంతో సంతోషంతో సరళను ఇతరులను చూస్తూ, నా కుమారుడు ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, అమ్మా కొంతసేపు విశ్రాంతి తీసుకోండి, తర్వాత ఆహారం తీసుకోవచ్చు, మీరందరికీ ఎందుకు ఇలా మాట్లాడటం రాదు, ఎప్పుడు చూసినా తినండి తినండి ఈ మాటలే అంటూ ఉంటారేంటి అన్నారు. తర్వాత శారదానందని చూసి అత్యంత ప్రేమతో, నాయనా, నువ్వు రోజంతా పనిచేసేవాడువు, ఈ అర్ధరాత్రి నిన్ను పిలిచి ఇబ్బంది కలిగించేశారు, వెళ్ళి విశ్రాంతి తీసుకో, నా కోసం నువ్వెంత శ్రమ తీసుకున్నావు అన్నారు. గడిచిన సుమారు 20 ఏళ్లుగా మాతృదేవి బాధ్యతలను వహించి వారి అవ్యాజ ప్రేమకు పాత్రుడైన స్వామి శారదానంద మనస్సులో ఒక కొరత వేధిస్తూ ఉండేది. మాతృదేవికి ప్రత్యక్షంగా పరిచర్య ఏమీ చేయలేకుండా పోయానే అనే బాధే అది. సహజమైన సిగ్గు వల్ల ఆయన తానుగా దానిని చేయలేదు. అందరి మనస్సుల్లోని ఆకాంక్షలను ఎరిగి నెరవేర్చే కరుణాసాగరమైన మాతృదేవి స్వామి శారదానంద కోర్కెను కూడా ఇలా నెరవేర్చారు. నా మనస్సులోని దుఃఖాన్ని పోగొట్టడానికే మాతృదేవి నా సేవలను స్వీకరించారు అంటూ తర్వాత శారదానంద అన్నారు. శారదా మఠానికి బీజం. అది సరే, మాతృదేవి తనను త్రోసిరాజనడాన్ని సరళ ఎలా సహించగలిగింది? తాను మాతృదేవికి ఇబ్బందిగా ఉండకూడదనుకుని ఆమె శారదానంద వద్దకు వెళ్ళి తన పనిని మార్చుకుంది. ఆహారం ఇవ్వడం లాంటి ఇతర పనులు నేను చూసుకుంటాను, కానీ పాలు త్రాగించడం, జ్వరం చూడడం లాంటివి ఇతరులు చేయని అని చెప్పింది. శారదానంద కూడా అందుకు సమ్మతించారు. మర్నాడే మాతృదేవి ఈ విషయం అర్థం చేసుకున్నారు. సరళ బయటకు వెళ్ళి ఉన్నప్పుడు ఒక శిష్యురాలతో, ఏమిటి సరళ నాపై కోపగించుకుని వెళ్ళిపోయిందా అని అడిగారు. అందుకు ఆ శిష్యురాలు, ఎందుకమ్మా ఆమె మీపై ఎందుకు కోపగించుకోవాలి అంది.
అందుకు మాతృదేవి, లేదు లేదు, ఆమెకు నా మీద కోపమే అన్నారు. కొంతసేపట్లో సరళ వచ్చింది. మాతృదేవి ఆమెను ప్రేమతో పిలిచి ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో, అమ్మాయి, నా మీద కోపమా అని అడిగారు. నేనెందుకు మీ మీద కోపగించుకోవాలి అంది సరళ. అందుకు మాతృదేవి, కోపం లేకపోతే నువ్వు నాకు పాలు ఎందుకు ఇవ్వడం లేదు? ఆ కొయ్య ముక్కను నా చంకలో ఎందుకు ఉంచవు? అమ్మాయి, ఈ వ్యాధి ఎడతెగని మంటలు కల్పిస్తూ ఉంది. కొన్ని సమయాల్లో ఏదో ఆలోచిస్తూ మాట్లాడేస్తాను. నా మాటలను అంతగా పట్టించుకోవద్దు అన్నారు. అలా అంటూ మాతృదేవి ఆమె తలను తన వైపుగా లాక్కొని తమ హృదయానికి హత్తుకొని అత్యంత ప్రేమతో తల నిమిరారు. మాతృదేవి అవ్యాజ ప్రేమను చవిచూసిన సరళ బోరున ఏడ్చింది. మాతృదేవికి సరళ పట్ల ఒక ప్రత్యేకమైన అనురాగం ఉంది. ప్రత్యేకంగా ఆమె ఆధ్యాత్మిక జీవితం పట్ల మాతృదేవి ఎంతో శ్రద్ధ చూపించారు. ఎందుకంటే ఈ సరళ భవిష్యత్తులో రామకృష్ణ ఉద్యమ చరిత్రలో ఒక ముఖ్యమైన పాత్ర వహించనున్నది అని ఆమె ఎరిగి ఉన్నారు. అందువల్ల అందుకు తగ్గట్లు ఆమెకు తర్ఫీదునిచ్చారు. ఒకరోజు దానిని గురించి ఆమెతో చెప్పారు కూడా. మాతృదేవి ఇక ఎక్కువ రోజులు జీవించరని గ్రహించిన సరళ ఒకరోజు ఏడుస్తూ మాతృదేవితో, అమ్మా, మీరు లేకుండా నేను జీవించలేను, నన్ను కూడా మీతో పాటే తీసుకెళ్ళండి అంది. అందుకు మాతృదేవి ఎంతో ప్రశాంతంగా, అమ్మాయి, చివరకు నువ్వు నా వద్దకు వస్తావు, నా దగ్గరికే వచ్చి చేరతావు. కానీ నీ ద్వారా నేను చేయవలసిన కార్యం కొద్దిగా మిగిలి ఉంది. దానిని నువ్వు పూర్తి చేశాక నా వద్దకు రావచ్చు అన్నారు. మాతృదేవి ఈ మాటలు సుమారు 30 సంవత్సరాల తర్వాత జరగనున్న చరిత్రలో ముఖ్యత్వం పొందిన ఒక కార్యం కోసమై బీజం సుమ. రామకృష్ణ మఠంలా స్త్రీల కోసమై సంస్థ అయిన శారదామఠ స్థాపననే మాతృదేవి అలా పేర్కొన్నారు. శారదామఠం కాలాంతరంలో స్థాపింపబడినప్పుడు సరళ ప్రవ్రాజిక భారతీ ప్రాణ పేరుతో ఆ సంస్థ ప్రప్రథమ అధ్యక్షురాలిగా బాధ్యతను వహించింది. సంఘజననిగా గురుదేవి అయిన మాతృదేవి అందులో స్త్రీలకు కూడా తగిన చోటు ఇవ్వాలని సంకల్పించారు.